జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ దగాఫోర్ నడుస్తూ ఉంది. ఎట్లాంటి దగాఫోర్ అంటే అసలు ఎవరు ఊహించేటట్టుగా దగాఫోర్ నడుస్తూ ఉంది. గెలిచేది కాంగ్రెసా బీఆర్ఎస్ఆ అనుకొని చాలామంది బెట్టింగ్లు కూడా వేసుకున్నారు. కానీ ఒక పార్టీ అన్నిటికన్నా దూరంగా ఉంది, ప్రచారంలోనే దూరంగా ఉంది. కొందరైతే మొలతాళ్ల వ్యవహారాలు కూడా, మొలతాళ్ళు లేని వాళ్ళకు వాళ్ళకే అంతుంటే మొలతాళ్ళు లేని మనకెంత ఉండాలనుకుంటూ కొన్ని డైలాగులు కూడా రావడం జరిగింది. ఆ విషయాలు ఒకసారి చూద్దాం. కమల్ ఢమాల్, తెలంగాణలో బీజేపీ గల్లంతు, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో దక్కని డిపాజిట్, మొత్తం బీజేపీ అభ్యర్థికి వచ్చినవి పదిహేడు వేల అరవై ఒక్క ఓట్లే. గత ఎన్నికల్లో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఓట్లు పొందిన దీపక్ రెడ్డి, కిషన్ రెడ్డి నియోజకవర్గంలో కమలం అస్త్ర సన్యాసం. కాడిపారేసిన కేంద్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతలు కాంగ్రెస్కు లబ్ధి చేకూర్చేలా బండి సంజయ్ స్పీచ్. అయితే వీళ్ళందరూ ఏం చేశారంటే lankala deepak reddy కానీ, లేకుంటే బండి సంజయ్ కానీ, అదేవిధంగా కిషన్ రెడ్డి కానీ, ఎంపీ అరవింద్ కుమార్ కానీ, ఎవొక్కరు కూడా అసలు కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే బాగుంటుంది, కాంగ్రెస్ ఉంటేనే భవిష్యత్తు ఉంటుందని వీళ్ళు ప్రచారాలు చేస్తారు. మళ్ళీ ఏమీ తెలియనట్టుగా పాపం నిన్నగాక మొన్న ఎన్నుకున్న ఆ రామచంద్ర రెడ్డి గారిని అసలు ఏ ముహూర్తాన ఆయనని అధ్యక్ష పదవి ఇచ్చిర్రో అప్పటి నుంచి ఒక ఆట ఆడుకుంటారు వీళ్ళందరూ కలిసి. వీళ్ళు ఉన్న రోజులు తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ జెండా ఎగరదు. ఎవరు? ఈ బీజేపీ అరవింద్, లేకుంటే బండి సంజయ్ కానీ, అదేవిధంగా కిషన్ రెడ్డి కానీ, వీళ్ళు ఉన్న రోజులు బీజేపీ జెండా ఎగరదు అనేది నేను చెప్పుడు కాదు, చాలామంది వరకు బీజేపీ కార్యకర్తలు చెప్తున్న ముచ్చట ఇది. వీళ్ళు ఉండడం బట్టనే, ఇలాంటి ఆజానుభావులు ఉండడం వల్లనే బీజేపీ గెలవడం లేదు. మళ్ళీ అదే జూబ్లీ హిల్స్లో పోయి నోరు బారేసుకున్నారు వీళ్ళు. ఎట్లాంటి నోరు బారేసుకున్నారంటే, నేను ఒక మహానుభావుని వీడియో చూపిస్తాను మీకు. అసలు మొలతాడు వ్యవహారం ఆయనకెందుకు గుర్తొచ్చిందో ఒకసారి మీరు చూసుకునే ప్రయత్నం చేస్తే భలేగా ఉంటుంది అది. ఈ వీడియో చూడండి ఒకసారి.
ఏ మూలధారం ఉందన్న మనకు? మూలధారం లేదంటే ఎంత ఆవేశం ఉంటే మూలధారం కట్టుకున్నాం, మనకెంత ఆవేశం ఉందన్న? ఏ మూలధారం ఉందన్న మనకు?
మొలదార రాజకీయ నాయకుడు, మొలదారం మగధీర నాయకుడు, మొలదారం మీద రాజకీయాలు ఏందో అర్థం కావట్లేదు.
మూలధారం లే.
ఇక మోస్ట్లీ కొందరికైతే మొలదారం ముచ్చట పక్కన పెట్టేస్తే రాజకీయాలు చేయాలి. ఎట్లాంటి రాజకీయాలు చేయాలి? మాకు ఓట్లేయండి, కాంగ్రెస్ అవినీతి చేసిందో, బీఆర్ఎస్ అది చేసిందో, ఇది చేసిందో, మేము గెలవాలి, జాతీయ జెండా ఎగరాలనుకుంటా ఏదో ఒకటి చెప్పాలి కదా. అవన్నీ చెప్పుడు లేదు. మొలదారం లేనివానికి వానికే అంత ఉంటే మొలదారం ఉన్నోనికి మనకెంత ఉండాలని అనుకుంటూ మొలదార రాజకీయాలు మొదలుపెట్టడం జరిగింది బండి సంజయ్ కుమార్ గారు. ఈ విషయాన్ని విన్న ఇక కొందరైతే ఆ మొలదారం దెబ్బేందో బీజేపీ పార్టీగా చూపెట్టారు. ఆ తర్వాత ఇంకో విషయాన్ని మీకు చూపెట్టుకునే ప్రయత్నం చేస్తా. గెలిచింది కాంగ్రెస్ పార్టీ, గెలిచింది కాంగ్రెస్ పార్టీ. వీళ్ళందరూ కలిసి వీడు సంబరాలు జరుపుకుంటారు. మీరు చూడాలి ఇక వీళ్ళు స్వీట్లు పంచుకున్నాడు ఏందో విచిత్రం కాకపోతే చూడండి.
జై శ్రీరామ్, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ గల్లైంది నాయన అనుకుని చాలామంది బాధపడుతూ ఉంటే మరి lankala deepak reddy గారు ఓడిపోయిండు. మరి ఆయనకి ధైర్యం చెప్పాల్సింది పోయి అతనితో కొంచెం కూర్చొని ఏందది ఓ రెండు నిమిషాలు మౌనం పాటించాల్సింది పోయి ఏం పాటించకుండా వీళ్ళు బీహార్లో బీజేపీ గెలిస్తే ఇక్కడ వీళ్ళు సంబరాలు జరుపుకుంటున్నారు. అంతే అంటే ఇది ఎట్లుందంటే కాంగ్రెస్ పార్టీని మనమే దగ్గరుండి గెలిపించినందుకు మనకు చాలా సంతోషంగా ఉంది, అందుకని నోటిని తీపి చేసుకుందాం అనుకుంటూ తలో లడ్డు తీసుకొని ఇరువురు తినిపించుకున్న విషయాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి రాజకీయాలు నా జిందగీలో చూడలేదు. దీని తగ్గట్టే చాలా వరకు ఈరోజు బీజేపీ నాయకులు మాట్లాడుకునేది ఏంటంటే వీళ్ళు ఉన్నన్ని రోజులు రాష్ట్రం బాగుపడుతుంది అంటే వీళ్ళని ఉద్దేశించి ఒకటి ఉన్నది ఏమందంటే ఖైదీ number four one seven zero ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూల్చారని ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికి అరెస్ట్ అయినోడు ఒకడు. ఖైదీ number seven nine one seven పదవ తరగతి పరీక్షా పత్రం లీకు చేసి పిల్లల భవిష్యత్తు నాశనం చేయాలని చూశాడు, అందుకే అరెస్ట్ అయిన మరొకడు. మరి మొదటి వారెవరు, రెండో వాడెవడో మీకు తెలిసిందే. బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒక మహిళ ఏ విధంగా ప్రచారం చేశారో, ఏ విధంగా డెబ్బై నాలుగు ఓట్లతోటి కాంగ్రెస్ పార్టీకి సెకండ్ స్థానంలో అయితే నిలబడ్డారు. కానీ lankala deepak reddy గారు అసలు ఆయనకు డిపాజిటే కోల్పోయింది, అసలు అసలు జాడ లేకుండా పోయింది, పాపం బూతుల నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి. అయినా కూడా బీజేపీ పార్టీ వాళ్ళు ఆయనకు ధైర్యం చెప్పాల్సింది పోయి, మౌనాన్ని పాటించాల్సింది పోయి ఈరోజు ఎక్కడో బీజేపీలో జరిగిన ఎన్నికల సందడిని వీళ్ళు ఇక్కడ జరుపుకుంటున్నారు. అంటే వీళ్ళే స్వయంగా కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నట్టు అవపడుతుంది ఇక్కడ. మళ్ళీ బండి సంజయ్ మాట్లాడతాడు, ఈరోజు సోమవారం నుంచి ఆదివారం దాకా లెక్క పెడతాడు. మళ్ళీ ఈ మధ్యలో కొత్తగా ఒకటి తిరలేపిండు, మూలధారం వ్యవహారం అంట. బీజేపీ పార్టీ అంటే మత కలహాలు పెట్టే పార్టీ. నిజంగానే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్న రాష్ట్రాన్ని మతాలతోటి చిచ్చు పెట్టి ఆగం చేసే వ్యవహారము బండి సంజయ్ చేస్తూ ఉన్నాడు. మరి అట్లాంటప్పుడు ఒక మతాన్ని కించపరిచినప్పుడు మరో మతం గౌరవింపబడుతుందా? ఏ భగవద్గీతలో రాస్తుంది? సరే, బండి సంజయ్ చెప్తున్న సనాతన ధర్మం గురించి మాట్లాడుకుందాం. సనాతన ధర్మం అంటే ఈరోజు సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఎందరో మంది భగవద్గీతను చదివి ఆ యొక్క మార్గంలో నడుస్తూ ఉన్నారు, తమ జీవితాన్ని సార్థకం చేసుకోవడానికి అదే మార్గాన్ని ఎంచుకొని నడుస్తూ ఉన్నారు. మరికొందరు తమ ధర్మాన్ని నిలుపుకోవడానికి దైవ మోక్ష మార్గాన్ని ఎంచుకున్నారు. ఎందరో మంది అఘోరాలు తమ జీవితాన్ని ఆ దైవ మార్గంలోనే త్యాగం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు minus twenty six minus సిక్స్టీన్ అటువంటి డిగ్రీస్ల ఆ హిమాలయ పర్వతాల్లో వాళ్ళు ధ్యానాలు చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళ మించిన భక్తి ఇక బీజేపీ వాళ్ళకే ఉంటుంది. అందరు వాళ్ళు భక్తులు కాదు, వీళ్ళే భక్తులు. ఈ సనాతన ధర్మాన్ని రక్షించిందే వీళ్ళే. ఏ ధర్మం కూడా ఏ ధర్మాలతో కూడా లెల్లు పెట్టమని చెప్పదు. నీతిగా ఎలా బతకాలి, నిజాయితీగా ఎలా బ్రతకాలి అనేది ఒకటే నేర్పిస్తుంది. బీజేపీ మతాల మధ్య చిచ్చు పెట్టి రాష్ట్రాన్ని దోచుకునే ప్రభుత్వం. అటువంటి అరాచకమైన ప్రభుత్వం తెలంగాణలో జెండా బాతేస్తే గట్లనే ఉంటుంది. అందులో అదృష్టంగా భావించాల్సింది ఏంటంటే వీళ్ళు ఉన్న రోజులు బీజేపీ పార్టీ ఎట్లాగో తెలంగాణ రాష్ట్రంలో జెండా ఎగరేయదు. అందులోనూ ఇటువంటి భావన ఉన్నోళ్ళు కూడా వీళ్ళు హస్తినాపురంలోనూ అటు చుట్టుపక్కల ఏరియాల హిమాలయ చుట్టుపక్కల తిరగాలి వీళ్ళందరూ కలిసి. ఇక్కడ ఉండాల్సిన పరిస్థితి కాదు. మొల్దారం అట, మొల్దారం లేనివాడట చెప్తా ఉన్నాడు. ఇవన్నీ రాజకీయ లొల్లులు సృష్టించడానికి కార్యక్రమం. దీంట్లో బొక్క బొర్రల పడ్డది బీజేపీ. బీజేపీ ఓటమి కారణం బీజేపీ వాళ్ళే. ఆ బీజేపీ వాళ్ళు బీజేపీ వానికి సపోర్ట్ చేసాడు పోయి కాంగ్రెస్ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. విచిత్రం, విడ్డూరం, అంధాకారం.